చీకటి నిండిన గుడిలో దేవుడి, కరెంటు పోయినాక దేవుడు ఏడ కనిపిస్తాడు? చీకట్లో ఏం చేస్తున్నారు? ఏ మూలకు ఉన్నది పూజా గదులు? ఏ దేవుడు ఎక్కడ ఉన్నది కనిపిస్తుంది చీకటి నిండిన గుడిలో. కానీ ఈ కవికి ఎక్కడ కనిపిస్తాడు దేవుడు? చీకటి నిండిన గుడిలో దేవుడు ఎక్కడున్నాడు? రాళ్ళు కొట్టే జీవి చెమటలోన దేవుడే కనిపించు. వాని చెమట బిందువులలో దేవుని చూస్తున్నాడు ఈ కవి. రవిగాంచని చోట కవిగాంచును. పలికించే ఆత్మ ఉంటే కంచె విప్పుతాను, పలికించని మానవతకు కాంచి విసరతాను. మామిడి చెట్టుకు ఉంది స్నేహం అనే రసమిస్తానని, దాని పిక్క విసరగనే మరో ముక్క మొలిచేను. ఓ నెమలి, ఓ నెమలి, ఓ నెమలి, ఓ నెమలి, మామిడి చెట్టుకు ఉంది. దాన్ని కూడా తీయటి పండిస్తా, స్నేహం చేస్తా అని అంటుంది. మామిడి చెట్టు కూడా, మామిడి పండు కూడా మనం సీకి పారేస్తాం మనం. అది ఏం చేస్తుంది? మళ్ళీ మొలకెత్తుంది. మీకోసమే నేను మధురమైన పండు ఇవ్వడానికి మీకోసమే నేను మళ్ళీ మొలకెత్తి మొలకెత్తి మళ్ళీ మామిడి పండు తీయటి పండు ఇస్తా. కానీ ఈ రోజున మనుషులు ఏమి ఇస్తున్నారు? నథింగ్. ఎవరి స్వార్థం వారు.
తర్వాత
శివుని గుడిలో తిరిగినా కానీ నేను శివుని దర్శనం చేసుకోవటానికి పోయినా, గుళ్ళోకి పోయినా. నేను ఎన్నడు పోలే గుళ్ళకు. మా రాజా సార్ మా దోస్తులు నేను ఎన్నడు పోలే గుడికి. పోకపోతే నాకు సన్మానం జరిగింది. అక్కడ కళాకారుల సన్మానం జరుగుతుంది, ఇక్కడ కవి ఉన్నాడు. మేము పాటలు రాస్తానే కదా వాళ్ళు పాటలు పాడేది. మరి వాళ్ళ సన్మానం జరిగేటప్పుడు కవి కింద కూర్చున్నప్పుడు కవి అయిపోతే ఎట్లా అని తుళ్ళూరు అప్పారావు వేదిక మీద పిలిచి మా కవిగా నాకు సన్మానం చేసిండు. శివుని గుడిలో తిరిగినా కానీ కవిత గాలే సోకింది. అక్కడ దండం పెడతాను పోయినా, దేవుని దర్శనం చేసుకుంటాను పోయినా, అక్కడ కూడా కవిత గాలే నడుస్తుంది. మరి కవిత ఆలోచనే. నేను దేవుని ధ్యానం చేసుకోండి, నేను మొక్కుతా, నేను పోతే అక్కడ కూడా మళ్ళీ కవిత గాలే. శివుని ధ్యానమై కూర్చుంటే కవిత పీఠమైపోయింది. శివుని ధ్యానమై కూర్చుంటే. శివుని గుడిలో తిరిగినా కానీ కవిత గాలే సోకింది. శివుని ధ్యానమై కూర్చుంటే కవిత పీఠమైపోయింది. కవితా భారతి.
గొర్రె పిల్ల తప్పిపోతే, గొర్రె పిల్ల తప్పిపోతే కాపరి తల్లడిల్లని, గొర్రె పిల్ల తప్పిపోతే కాపరి తల్లడిల్లని, చూడలేదు 100 గొర్రెలను, చూడలేదు 100 గొర్రెలను, వెదిగనే గొర్రె పిల్లను, ఓ నెమలి ఓ నెమలి.
ఓ నెమలి.
మేడంకు పని ఉన్నది, ఫోన్ మేడం తర్వాత.
వాళ్ళు
పల్లేరు కాయలున్న మల్లనైన వినాను, రాళ్ళ కన్నీళ్ళు ఉన్న రత్నమై వెలిగినాను, ఓ నెమలి ఓ నెమలి. వెకిలి నవ్వులు ఎదురైనా కూలు పని చేసి చదివించితే గుడిసెలో వెలిగే సూర్యుడు ఆ బిడ్డ ఉన్నత పీఠమే. ఒకసారి పేపర్లో వచ్చింది హెడ్డింగ్ టైటిల్, గుడిసెలో సూర్యుడు అని వచ్చింది హెడ్డింగ్ పేపర్. గుడిసెలో సూర్యుడు. గుడిసెలో సూర్యుడు ఏంది? గుడిసెలో సూర్యుడు ఉంటే గుడిసె ఉంటుందా? కాలిపోతుంది అంతే కదా. గుడిసెలో సూర్యుడు ఉంటే గుడిసె కాలిపోతుంది, కమ్మాల గుడిసె అండి.
ఎందుకు కలిపి
ఈ గుడిసెలో సూర్యుడు ఏంది అని పేపర్ చదివే వారికి ఏమున్నది, వాడు మార్కులు తెచ్చుకున్నాడు. మార్కులు తెచ్చుకుంటే చదువుదాం, ఫీజు కడదాం, డబ్బులు లేవు. ఆ టీచర్ డబ్బులు కట్టి చదివిస్తే కలెక్టర్ అయ్యాడు.
ఏ కాలంలో? ఎప్పుడు? ఏ కాలంలో?
సూర్యుడు.
దాదాపు ఒక 20 సంవత్సరాలు, 25 ఏళ్ళ కింద.
40 ఏళ్ళ క్రింద అయింది, కానీ ఇప్పుడు లేదు. పైసలు ఉంటేనే కలెక్టర్ ఇప్పుడు.
కరెక్ట్ అబ్బా, కరెక్ట్.
అయితే అప్పుడు ఒక
అప్పుడు
పోనీ అని మనం కంటిన్యూ చేద్దాం. మేడం పర్మిషన్ ఇచ్చేసి మేడం వెళ్ళిపోతుంది.
బాగా.